Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని ఆణిముత్యాలు. ఈరోజు ఆణిముత్యాలు శీర్షికన కొన్ని జీవిత సత్యాలు, జీవిత చిత్రాలు విందాం. అలెగ్జాండర్ గ్రాహంబెల్ టెలిఫోన్ కనిపెట్టాడు. అయితే ఆయన తన వాళ్ళకి ఒక టెలిఫోన్ కాల్ కూడా చేయలేకపోయాడు. కారణం, ఆయన భార్య, కుమార్తె చెవిటివాళ్ళు. జీవితంలో అతి దురదృష్టకరమైన విషయం బంధం ఏర్పరచుకుని అది తెగిపోయినప్పుడు భరించలేకపోవటం. జీవితంలో అత్యంత ఆనందదాయకమైన విషయం ఒంటరితనానికి అలవాటు పడి దానిని ఎంజాయ్ చేయటం. ఒక గుడ్డును వెలుపల నుంచి బద్దలు కొడితే అది హత్య. అదే గుడ్డు లోపల నుండి పగిలితే ఒక పుట్టుక. అహంతో అయిన వాళ్ళని పోగొట్టుకోవడం కంటే అయిన వాళ్ళ ముందు అహం కోల్పోతే ఎంతో మంచిది. అభినయిస్తూ కౌగిలించుకుని చేతులు కలిపితే బంధం దృఢపడదు. అవసరమైనప్పుడు చేయి అందించి అక్కున చేర్చుకున్నప్పుడే బంధం బలపడుతుంది. అదే ఆత్మీయత. దేవుడా, నాకు జీవితం ఎంజాయ్ చేయడానికి అన్నీ ఇవ్వు. మిత్రమా, నీవు అన్నీ ఎంజాయ్ చేయడానికి జీవితం ఇచ్చాను కదా. ఇది దేవుని సమాధానం. నీవు కష్టాల్లో తేలిపోతే జీవితం నిన్ను చూసి సంతోషిస్తుంది. నీవు ఇతరులను సంతోషంగా ఉంచితే జీవితం నీకు జోహార్లంటుంది. నిన్ను ఇష్టపడే వారికి సారీ చెప్పొద్దు. నీ అవసరం ఉన్నవారికి వీడ్కోలు చెప్పకు. నిన్ను నమ్మిన వారిపై నింద మోపకు. నీకు మేలు చేసిన వారిని ఎన్నడూ మరువకు. కాళ్ళు తడవకుండా జీవితం దాటలేము. నీవు ఆగ్రహంతో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకు. జీవితానికి కొలబద్ద నీవెంత సంతోషంగా ఉన్నావు అన్నది కాదు, నీ వల్ల అవతలి వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు అన్నది.
వచ్చే వారం మరికొన్ని ఆణిముత్యాలతో మీ ముందుంటాను. శ్రోతలకు ధన్యవాదాలు. జీవిత సత్యాలు, జీవిత చిత్రాలు విన్నారు కదా. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి శ్రోతలందరికీ ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.